ఈరోజు ప్రభుత్వం మారిన అధికారుల తీరు మారలేదు. మహావిశాఖ నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ అధికారుల తీరు మారకపోవడంతోనే ఈరోజు ఎన్నోసార్లు ఎక్కువగా కంప్లైంట్ వచ్చేది కూడా టౌన్ ప్లానింగ్ విభాగం మీద కంప్లైంట్లు వస్తూ ఉంటాయి. ఎందుకు వస్తున్నాయంటే అనధికార కట్టడాలకి పర్మిషన్ ఇచ్చేసి ఆ కట్టడాలు ప్లానింగ్ ఇచ్చేసిన తర్వాత కూడా వెళ్ళి పరిశీలించట్లేదు. ఆ ప్లాన్ ప్రకారంగా కడుతున్నారు, నిబంధనలకు విరుద్ధంగా కడుతున్నారని వీళ్ళు ఒక్కసారి కూడా పరిశీలించకపోవడంతోనే ఎక్కువ అపార్ట్మెంట్లు కూలిపోయో లేకపోతే అపార్ట్మెంట్ల నిర్మాణం సరిగ్గా జరగలేదని తర్వాత వస్తున్నారు. అప్పుడు ప్రభుత్వం మీద పడిపోతున్నారు. ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించాలి, దీనికి అంతటికి ప్రభుత్వమే కారణం అన్నారు. కానీ ఇక్కడ అధికారులు చేసిన తప్పుకి ప్రభుత్వం మీద నింద పడుతుంది. కాబట్టి అధికారుల తీరు కూడా ఎలా ఉందంటే, అధికారం మారిన అధికారుల తీరు ఎలా ఉందనంటే, ప్లాన్ ఇచ్చిన తర్వాత ప్లాన్ ఇచ్చే ముందు రెండు సార్లు కూడా అక్కడ ఏ నిర్మాణం చేపడుతున్నారో దాన్ని ఒకసారి మళ్ళీ ఫీల్డ్కి వెళ్ళాలి. అనధికార కట్టడం చేపడితే కనుక దాన్ని ఎందుకు వీళ్ళు డిస్ప్లానింగ్ చేయట్లేదు? ఇమీడియట్లీ డిస్ప్లానింగ్ చేస్తే ఇంకొకటి అనధికార కట్టాలి, అయ్యి బాబా ప్రభుత్వం తాలూకా ఆదాయానికి గండి కొట్టకూడదని ఆలోచన తెప్పించవచ్చు. ఆ విధంగా చర్యలు చేపట్టాలి. ఈ రోజు అక్రమ కట్టడాలకు అడ్డు కట్ట వేయొచ్చు. అలాగే దానిపైన ఎటువంటి చర్యలు చేపట్టారంటే ఒక నోటీస్ ఇచ్చి వదిలేసామనే టైప్లో ఉంటున్నారు తప్పితే ఆ నోటీస్ ప్రకారం మీరు చేయకపోతే దీని మీద చర్య చేపడతామండి అని చెప్పకపోగా మేము ఏదైనా కంప్లైంట్ పెడితే అది ఎంతవరకు చర్యలు చేపట్టారని అడిగితే ఒక్కసారి మాకు ఆధారాలు చూపించండి అంటే ఆ ఫొటోస్ మేము డిలీట్ చేశామని చెప్పి ఒక ఏసీపీ అధికారి చెప్పడము, సచివాలయం ప్లానింగ్ సెక్రటరీ రికార్డులు చేసి అన్ని గ్రూపుల్లోకి పెట్టడము, ఇగో మమ్మల్ని బెదిరిస్తున్నారు అనే విధంగా రివర్స్లోని మా మీద బురద జల్లుతూ మా చర్యలు అవహేళన చేస్తున్నారు అన్నట్టుగా ఉన్నారు. కాబట్టి ఈరోజు టౌన్ ప్లానింగ్ అధికారులు చేపడుతున్నటువంటి ప్లానింగ్ దాని మీద అనధికారిక కట్టడాల మీద దృష్టి సారించాలని జీవీఎంసీ కమిషనర్ గారికి ఒక వినతి ఇచ్చి ఉన్నాం ఆల్రెడీ.